ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు ఒక తాతగారిని కలవనీకి వచ్చాం. మా తాతగారల్లా చుట్టం ఈ తాత నూట రెండు సంవత్సరాల వరకు ఉంటాడు. తాతగారు చాలా వైద్యాలు తెలుసు. ఇక దిష్టికి కానీ ఇలాంటి ఎలాంటి వాటి కానీ చిన్నపాటి పరిష్కారంతో వాటిని తప్పిస్తాడు. వారి పొలం దగ్గరకు వచ్చాము. ఈ గుట్టల ప్రాంతంలో ఈ పొలం అంతా ఈ గుట్టల్లో ఈ పక్కకే వాళ్ళ పొలాలు ఉంటాయి. ఈ పొలం అంతా వారిదే. ఈ ఆరు ఎకరాల వరకు ఉంటుంది ఇక్కడ తాతగారికి. స్వచ్ఛందంగా మొత్తం ప్రకృతిలో ఉన్నటువంటి సిద్ధమైనటువంటి ఫుడ్ పండిస్తారు వీళ్ళు. అక్కడ ఉన్నారు చూడు తాతగారు. తాతగారు ఏట్రా
వస్తారా వస్తారా?
దా గిట్లా అట్లా రా, ఆ ఒడ్డు పంటరా. ఇప్పటి వరకు కూడా తాతగారు మన పశువులకు, ఎడ్లకు, ఆవులకు మేతేసి వాటికి నీళ్లు పెడుతుంటాడు. మందులు గడ్డలు తవ్వుకొచ్చి దంచిపోస్తుంటాడు. ఇలా చెప్పాలంటే తాతగారికి ఇగో ఇలాంటి దివ్యమైన ఔషధ గుణాల మొక్కలు ఇవి తాతగారు చెప్పినటువంటి మూలికే. మనుషులకు బొక్కలు దెబ్బలు తాగినప్పుడు దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. దీన్ని ఫుల్ వీడియో కూడా ఛానల్ ఉంది, చూసుకోవచ్చు మీరు. దీన్ని పులిచేరి చెట్టు అంటారు. ఇక తాతగారితో మనం ఈరోజు ఒక పది రకాల వైద్యాలు అనేటి మనం అందించడం జరుగుతుంది. ఇక మనం ఇక్కడ ఒక నిదానంగా కూర్చుండి వివరించుకున్నాం. చాలా రోజుల
నమస్కారం నమస్కారం.
ఇలా మా నాన్నకంటే ఇరవై సంవత్సరాలు పెద్దవాడు. మా నాన్న దాదాపుగా ఇప్పుడు ఎనభై సంవత్సరాలు ఉన్నారు. ఆయన కంటే ఇరవై సంవత్సరాలు పెద్ద. నైజాం నైజాం కాలం మొత్తం స్టోరీలు అన్నీ తెలుసు తాతగారికి. ఇప్పుడు మనం కొన్ని వైద్యాలను, కొన్ని మంత్ర శ్లోకాలు ఈరోజు వివరించుకున్నాం. దిష్టి మంత్రము ఈ చాలా రకాల తాతగారు చెప్తారు మనకి. ఇప్పుడు వాటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. అలా ఒక ప్రశాంతంగా ఒక కూర్చున్నామా తాత? అయితే ఇక మన తాతగారు దిష్టికి మంత్రం వేస్తాడు. ఈ రొమ్ము కుంపర్లకు వాటికి మంత్రం వేస్తుంటాడు. ఇలాంటి ప్రతి దానికి మంత్రంతో తగ్గిస్తాడు. అనగా వాళ్ళ గురువు గారు నేర్పారు. ఈయన చాలా వరకు ఎందరికో నేర్పించారు. ఇప్పుడు తాతగారు ఆ దిష్టి మంత్రం చిన్నపిల్లలకు తగిలినా పెద్దలకు తగిలినా ఎట్లా చేసుకోవాలో ఆ మంత్రం చదివి చెప్పు ఒకసారి.
జుట్టు తగిలితే మన దగ్గరకు ఒక్కరు ఆ జుట్టు తగిలిన వాళ్ళు వస్తారు. వచ్చినాక ఈ ఉప్పు తీసుకొని గ్లాసులో పోసుకొని వచ్చినాక మంత్రం వేయాలి. చింతతొరలో సీతోగుడ్లు మనిషి బొక్కలు మనవదలెంకలు దయ్య రూపు కండ్ల దాన నీ రూపు నువ్వు తీసుకో నా రూపు నాకి నాకు చెప్పిన గురువు పాదమన ఈర హనుమల్ల పాదమన తల్లి పాన తండ్రి పాన సూర్యుని పాన చంద్రుని పాన ఆ దేవి పాన భూ తల్లి పాన భూలోక తల్లులరా మీ పాదములకు నమస్కారం. మీ భూలోక శక్తులరా మీ పాదములకు నమస్కారం. మీ రూపు మీరు తీసుకొని మా రూపు మాకు మాకు చెప్పిన గురువు పాదమన ఈ హనుమల్ల పాదమా అని అని అది కొద్దిగా గిలాసులా కొద్దిగా ఉప్పేసి తాగియాలి. కొంత ఉప్పు అగ్గిలేయాలి. అగ్గి చేసి చిటపుట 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 అని ఆ జిట్టి అనేది ఎగిరిపోతుంది. ఇది దీని మంత్రం. మూడు మాటల మూడు మూడు తొమ్మిది మాటలు ఊదాలి. అయితేనే ఆ జిట్టి ఖతం అవుతుంది. అది
ఇప్పుడు ఇప్పుడు ఇది మనిషి ముంగట పెట్టుకొనైనా ఉప్పుకు మంత్రించి, మనిషిని ముంగట పెట్టుకొని ఈ ఉప్పును మంత్రించాలి మనం.
మనిషి ముంగట పెట్టుకొని మనిషి ముంగట పెట్టుకొని మన దగ్గర ఉప్పు ఉంటుంది. ఆ మనిషికి వేసినప్పుడు ఈ మూడు మాటల మూడు మూడు తొమ్మిది మాటలు ఊదాలి.
తొమ్మిది మాటల మనిషి ముంగట ఈ ఉప్పు కూదుకుంటూ మనిషి మీద ఊదాలి.
అయితేనే ఊదాలి.
అప్పుడు ఇళ్ళకెళ్ళి కొద్దిగా తీసి నీళ్ళల్లో వేసి,
నీకు ఆయిల్ ఇప్పులు వస్తాయి.
ఇళ్ళకెళ్ళి కొద్దిగా ఒక రవ్వ తీసి నీళ్ళల్లో వేసి తాగేయాలి.
తాగియాలి.
కొద్దిగా తీసి ఈ నిప్పుకల పైన వేయాలి.
ఇక అగ్గిలేయాలి. అంతే.
నిప్పుకల పైన అయితే అవి చిటపట అని వెళ్ళిపోతుంది. ఈ మనిషి మీద ఉన్నటువంటి దిష్టి ఎగిరిపోతుంది అది కూడా.
జిట్టు అనేది ఎగిరిపోతుంది.
అయితే ఎవరికైతే దిష్టి తగిలిందో వాళ్ళకి ఇట్లా కొన్ని వాటర్ పోసి ఇలా ఉప్పు వేయాలి. బాస్ ఇది ఇట్లా కరిగినాక ఇది తాగిచ్చారు అట్లా దిష్టి తగిలిన వాళ్ళకు.
తాగేయాలి,
మిగిలినది అందులో కొద్దిగా తీసి ఆ నిప్పుకల పైన వేయాలి.
వేయాలి.
తాతగారు ఈ విధంగా చేస్తే పరిపూర్ణంగా దిష్టి అనేది ఎగిరిపోతుంది.
జిట్టు అనేది ఎగిరిపోతుంది.
చాలా సంతోషం, ధన్యవాదాలు తాతగారు. ఇప్పుడు రెండో దిశగా రెండో మంత్రాన్ని అనగా రొమ్ము కుంపటి, అంటే స్త్రీలో వచ్చే సమస్య, అంటే సన్ను కుదురు అంటారు దీన్ని. ఆ సన్ను కుదురు సమస్య వచ్చి సుడి.
చుడి చుడి అనాలి.
ఆ తాతగారు మొత్తం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం మందు విధానం ఎట్లా చేసుకోవాలో పూజ అనేది కూడా తాతగారు చెప్తారు. ఇప్పుడు తాతగారు ఆ సుడి రొమ్ము కుంపటి గురించి చెప్పు.
జీడి జిట్ట పులి పులి నోటికండా పుట్టించి పరంగా దూలాపుకు జుట్టాపుకు మురికాపుకు సన్ను కుదురుకు శంకధారకు సొన్నారికి ఇచిరకు మహిళలకు పట్టుకు ఐరకు నాకు చెప్పిన గురువు పాదమన ఈర హనుమల్ల పాన తల్లి పాన తండ్రి పాన శివుని పాన చంద్రుడి పాన ఆదేవి పాన భూ తల్లి పాన భూలోక తల్లిధార మీ పాదాలకు నమస్కారం. నప్పిన గురువు పాదమన ఈర హనుమల్ల పాదమన అని మూడు మాటలు ఊదాలి.
ఇలాంటిది నూనె తీసుకోవాలి. ఈ నూనె తీసుకొని ఆ మంత్రాన్ని
తీసుకో. ఇట్లా తొమ్మిది మాటలు ఊదాలి.
తొమ్మిది మాటల తాతగారు
ఊది మళ్ళీ ఏం చేయాలి ఎరికనా, వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఇది ఇగో మూడు ఆకులు తెంపియాలి. మూడు ఆకులు ఏ ఆకైనా కానీ ఎలుపుది.
మూడు ఆకులు
బ్రహ్మ విష్ణు శంకరుడు వాళ్ళు ముగ్గురు దీని కింద ఉండాలి. దీని మీద ఉంటేనే పని చేస్తుంది, దీని వికెలు లేకుంటే పని చేయదు.
దీని కింద మూడు ఆకులు పెట్టి దాని మీద ఈ బాటిల్ పెట్టాలి.
బాటిల్ పెట్టాలి.
ఈ బాటిల్ పెట్టి మరి ఏది ఈ ఎన్ని రకాల జబ్బులకు, ఆ ఏ జబ్బులు ఒకసారి చెప్పు.
ఇది సమరితోటి అంటాలి జబ్బులకు.
ఆ శ్లోకంలో ఉన్న జబ్బులు అని చెప్పు.
అయ్యో ఓ ఏ జబ్బులు కాదు, ఇంకా ఒకటి చెప్తా. ఐరు ఉన్నదా, ఐరకు ఆఖరికి వస్తుంది కదా, దానికి గరకకేయాలి.
ఐరా గరకకు మంత్రించమంటావు. ఒక గరక గడ్డి పూసకు.
గరకకేసి ఇట్లా దూరాలి, ఐర కరిగిపోద్ది.
ఐరా అంటే ఏంటిది?
ఐర అంటే ఇంట్లో పొక్కు పోరుతుంది మన కంట్లే, కంటి లోపల పొక్కు పోరితే ఈ మంత్రం మూడు మాటలు వేసి మూడు మాటలు ఇవన్నీ అనాలి అని
ఆ కంటి లోపల. ఈ ఈ గరక పూసకు ఈ తొమ్మిది సార్ల వాళ్ళని మనం ముంగట నిలబెట్టుకోవాలనా?
వేయాలి. నిలబెట్టుకునే వాళ్ళ ముంగట నిలబెట్టుకునే కన్నుకు దూర్చుకుంటేనే,
ఆ ఆ కన్నుకు తుడుచుకుంటే తొమ్మిది సార్లు ఇట్లా తుడవాలి. తొమ్మిది సార్లు
అంటే మూడు మాటల రెండు మూడు మాటల మూడు మాటల చదివి మూడు మాటల అంటావు కదా, మళ్ళా మూడు మాటల మళ్ళా చదివి మళ్ళా మూడు మాటలు అనాలి, మళ్ళా చదివి మళ్ళా మూడు మాటలు అనాలి అని దాన్ని ఒక మోతకాకు తెంపుకొని ఆకులో పెట్టుకొని దవన కింద పెట్టకుంటే ఇట్లా చూసుకోవాలి. అయితే అది కరిగిపోద్ది.
కరిగిపోతుంది. కంటిలో ఉన్న పొక్కు ఈ మంత్రంతో కరిగిపోతుంది.
ఇక సుడి కరిగిపోద్ది కరిగిపోద్ది.
ఇప్పుడు సుడి, సుడి అంటే ఏంటిది?
పోతే సుడి, ఈ సుడి సుడి అంటే ఆ పిల్లలు పాలు చేస్తారు, అందులో ఒక ఎంటికే ఆ సుడిదే ఉంటుంది. అది ఎప్పుడు ఆ అమ్మాయికి చీకంగా ఆ రొమ్ముకు తాకుతుందో అది సుడి అవుతుంది. సుడి అయితే ఏమవుతుంది ఎరికేనా, ఆ సుడి పెద్ద రథం అవుతుంది.
రడం
మనం అప్పటికప్పుడు మంత్రం అయితే కరిగిపోతుంది.
కరిగిపోతుంది.
లేకుండా మూడు మాటల మూడు మాటలు ఊదాలి, మూడు రోజులు మూడు మాటల ఊదాలి ఊదాలి మూడు ఆకులు కింద పెట్టాలి.
మూడు మాటలు ఊదాలి.
నువ్వు కింద పెట్టకపో కింద పెడితే సున్నే మంత్రం పని చేయదు.
ఇది పని చేయదు. ఇక ఈ ఆయిల్ తీసి వాళ్ళకి ఇక్కడ రాయాలి.
రాయాలి,
అంటే వాళ్ళని మనం రాసుకోమని, మనం రాయని అవసరం లేదు.
మనం లేదు వాళ్ళే రాసుకుంటారు
దీన్ని మనం పూజ చేసి ఇస్తే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళు రాసుకుంటారు అంతే.
రాసుకుంటారు అంతే. ఆడనైనా వాళ్ళు రాసుకోవచ్చు.
వాళ్ళనైనా రాసుకోవచ్చు వాళ్ళు.
రైట్గా అది పోతే
ఇక మనం వాళ్ళకి చేసి ఇస్తే సరిపోద్ది, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళే రాసుకుంటారు.
అది వాళ్ళు రాసుకుంటారు. ఇక సొన్నారి ఎప్పుడైతుందో, సొన్నారి ఎట్లుంటుంది అంటే మన నూకలోలే ఉంటుంది, నూకలు నూకలు ఉంటుంది.
ఎట్లుంటుంది చెప్పు సొన్నారి లక్షణాలు చెప్పు.
అది మాత్రం దానికి మంత్రం వేస్తే ఈ
సొన్నారు లక్షణం నీరు కారుతుందా గోకుతే?
నో నీరు కారుతుంది, ఇంకొకడికి ఉరుకుతుంది.
ఒక కాడ అంటుకుంటే ఇంకో కాడికి వస్తుందా? ఇదే ఒక చిన్న పిల్లలకంత పెద్దల పొంటి ఇక్కడ ఇది అంత ఇది అంటారు కదా.
ఎవరికైనా ఉరుకుతుంది, ఎవరికైనా ఉరుకుతుంది.
ఆ దాని లక్షణాలు చెప్పి దానికి ఏం చేయాలి చెప్పు.
దానికి ఏం లేదు, ఇదే మంత్రం వేయాలి. మూడు దబ్బన ఇవాళ వేసినాం కదా, ఇవాళ వేసినప్పుడు కాకుంటే మళ్ళీ తెల్లారేయాలి. మళ్ళీ తెల్లారేసి మళ్ళీ కదా మూడు మాటలు ఊది మూడు మాటలు చేసుడు. అది దానికి ఈ నూనె పెట్టి ఏ దేనితోటి మరి ఏళ్ళతోటి పెట్టద్దు, కోరికతోటి పెట్టాలి.
అది కరెక్ట్.
అన్ని కోరికతోటి పెట్టాలి. ఇప్పుడు నూనె అనేది అన్ని కోరికతోటి పెట్టాలి.
కోడిక ఈ రొమ్ము కుంపుటి కూడా కోడికతులు పెట్టినా చేతులు పెట్టుకున్నా వాళ్ళు వాళ్ళు తిడుకుంటారు ఇక
రొమ్ముకుంపాటికి తీ తీరినా పర్వాలేదు, వాళ్ళు వాళ్ళు తీరుకున్నా పర్వాలేదు.
అంటే వాళ్ళకి ఇది పూజ చేసి తెప్పుతాయి.
ఆ పూజ చేసి ఇవ్వాలి.
ఇప్పుడు మనం ఈ పూజ చేసినాం కదా, ఈ పూజ వాళ్ళు చేసుకుంటే సరిపోద్ది కదా.
వాళ్ళు ఎట్లా చేస్తారు? నువ్వు ఏ నువ్వే వేయాలి.
నేనేనంటే వీళ్ళందరికీ నేను వేయలేను కదా, వాళ్ళ వాళ్ళు చేసుకుని మనం ఆజ్ఞిద్దాం.
నువ్వు అట్లా నువ్వు ఇస్తే నువ్వు వాళ్ళకు నేర్పితే వాళ్ళే చేసుకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇలా మనం చదువుతున్నాం కాబట్టి మీరు మీరు చేసుకుంటే పని అవుతుందని తాతగారు చెప్తుర్రు. ఇలా మనం తాతగారు తాతగారు చదివినట్టుగా మీరు చదువుకుంటే ఎవరికైనా గడ్డ అయితే ఇందులో రొమ్ము కుంపటి అయితే అది కరగనీకి ఈ విధంగా చెప్పుకుంటే చేసుకుంటే అది తగ్గుతుంది. ఇప్పుడు సున్నారు కూడా తాతగారు తొమ్మిది సార్లు చదివి తొమ్మిది సార్లు మనిషిని నిలబెట్టి అనేసి ఇట్లా ఈ నూనె అనేది మన కోడికతో రాయమంటాడు సొన్నారికి ఎక్కడైతే ఉంటే అక్కడ.
రైట్, ఎక్కడైతే అక్కడ రాయాలి.
ఈ విధంగా దీని యొక్క పరిష్కారం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తాతగారు ఎందుకంటే పూర్వకాలంలో ఒక దేశ గురువు వస్తే ఆయనకే ఈ విద్యను నేర్పించిండు తాతగారు. పట్టుకు మరి పట్టు చెప్పవా
పట్టుకు అంతే,
అంటే పట్టు కీలు కీలు ఇట్లా పట్టుకున్నట్టుగా
ఎక్కడన్నా పట్టుకొని అయితే ఈ మంత్రం వేసి తీరిందంటే సాప్ అవుతుంది.
ఇప్పుడు కొంత అప్పుడు నూనె పెట్టాల్సిందే కదా.
నూనె పెట్టవలసి తీరి, ఇది అదేమో కోరికతో పెట్టు, ఇది తీరాలి. ఈ పట్టుకాడ
అయితే ఇంకా కొందరికి పట్టుకుంటుంటాయి బెనుకులు అంటే ఇట్లా ఈ నరం పట్టుకుని ఇటు ఇట్లా రాదు ఇట్లా మళ్ళా మరి ఇక్కడ పట్టుకుంటుంది ఇట్లుంటది, ఈడుంటుంది పట్టుకుంటుంది కొందరికి.
ఇట్లా అయితే పట్టుకుంటుంది, ఇట్లా తీరాలి. ఎక్కడన్నా పట్టుకొని ఇది తీరాలి,
ఈ జబ్బ పైకి లేవది. ఈ పట్టు బెనికిన వాటికి పట్లు ఉంటాయి. వీటికి ఈ ఇప్పుడు ఈ మంత్రాన్ని మనం చేసుకొని ఈ నూనె కనుక రాసుకున్నట్టయితే తగ్గిపోతుంది.
రాసుకోవాలి. చేయి మంచిగా పట్టుతో పట్టు, ఈ పట్టుకు మంచిగా రాయాలి, నరం సాప్ అయ్యేటట్టు.
తాతగారు ఇప్పుడు మనకు మనం ఎదురుంగున్నారు, వారికి మనం ఇస్తాం. కానీ మనకు మనంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొందరు ఉన్నారు కదా, ఇప్పుడు దీనికి మనం మంత్రించుకొని దీనికేం తొమ్మిది సార్లు గాలి ఊదుకొని మనం రాసుకుంటే మనకు తగ్గిపోదా?
మరి తగ్గుద్ది.
ఆ అది మనం కోరుకునేది.
అది ఇట్లా పెట్టుకొని అనుకుంటే అయిపోయి
అంటే మనకు మనమే
అనుకుంటే అయిపోయి ఎక్కడ పట్టుకున్నా అంత.
అనుకోవాలి. ఇక్కడ ఇక్కడ పట్టుకుంటే అని ఇట్లా తొమ్మిది సార్లు ఊదుకోవాలి. మూడు సార్లు చదివి మూడు సార్లు ఊదాలి, మూడు సార్లు చదివి మూడు సార్లు ఊదాలి, మూడు సార్లు చదివి మూడు సార్లు ఊదాలి.
అవు అవు
ఓకే, మంచి తాతగారు చక్కటి యోచన మంచిగా చెప్పారు. దూలాపు, దూలాపు అనగా ఇంటికి వెనకటికి దూలాలు ఉన్నట్టు పెద్ద పెద్ద దొడ్డు. మరి అలాంటి దూలాలకు వాపంటే ఈ చెయ్యి ఉన్నది, కాలు ఉన్నది, దూలాపు అంటారు దీన్ని.
ఇట్లా వాపత్తది. చెయ్యికి కూడా ఇక్కడ కంటికి కూడా వస్తుంది.
ఈ చెయ్యి ఇంత దొడ్డు వస్తుంది, ఈ కాళ్ళు ఇంత దొడ్డు అవుతుంటాయి, వీటిని దూలాపు అంటారు తాతగారు, అంతేనా?
అంతే.
మరి దుట్టాపు అంటే,
దుష్టాప్ అంటే అదే దానికి సంబంధించే కానీ అది దృష్టాప్ అంటే ఇంకా చెడ్డది అన్నట్టు.
మరి మురికాపు అంటే
మురికాపు అంటే ఇంకా అంత చెడ్డది.
అది ఎక్కడ ఉంటుంది? మురికాపు
ఆ మురికం మన శరీరం అంతటికి వస్తుంది, చెయ్యికైనా కాలుకైనా ఇగో ముఖానికి కూడా వస్తుంది.
శరీరం అంతరికి వస్తుంది.
ఎక్కడికి వచ్చినా పర్వాలేదు, గదే ఊదుడే దానికి.
ఇప్పుడు వీటన్నిటి ఊదుకుంటూ ఈ నూనె అనేది రాసుకుంటూ ఉంటే ఈ అన్ని రకాల ఈ దూలాపు, దుట్టాపు, మురికాపు, సన్నుకుదురు, సంకదార, ఐరా, పట్టు అన్ని తొలగిపోతాయి.
తాతగారు ఇక ఇది చాలా సంతోషం, మంచి కబురు చెప్పారు, మంచి మంత్రాన్ని ఉపదేశించారు. ఈ సర్వజనుల శ్రేయస్సుకై ఇది చాలా ఉపయోగపడాల్సిందిగా కోరుకుంటున్నాను. తాతగారు చెప్పే యోగము ఇంటి బంధన, మరొకటి మన దేహ రక్షణ బంధన. రామరక్ష ఎలా ఉంటుందో అలాంటి బంధన గురించి తాతగారు చెప్తున్నారు. ఇది తాతగారు స్వయాన ఒక దేశ గురువు, తెల్ల గుర్రం అని వచ్చేది ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల ముందు నేను చూసేటప్పుడు. అలాంటి గురువు గారికే ఆటంకాలు వస్తే మన ఈ తాతగారే నేర్పించారు. మరి ఆ విద్యను ఇప్పుడు సర్వజనుల శ్రేయస్సుకై నేర్పిస్తుండు తాతగారు. దీన్ని మంచిగా ఆలకించండి మీరు, తాతగారు అందరికి ఉపదేశించండి. దాన్ని
అయ్యా ఈ మంత్రం ఎనిమిది ఇట్లనే ఉండాలి.
ఇవి రాళ్ళు ఎన్ని ఎట్లుండాలి, కొంచెం గుండ్రంగా ఉండాలి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో గుండ్రంగా లేవు, గుండ్రటి తీసుకోవాలి.
ఈ గుండ్ర గుండ్రగా గుండ్రాటి తీసుకోవాలి.
ఇక వీటిని మీరు మంత్రించే విధానం తాతగారు చెప్తారు.
ఇగో ఇట్లా గుండ్రగా ఉండాలి, ఇట్లా గుండ్రగా ఉండాలి, ఇట్లా గుండ్రగా ఉంటే
తాతగారు ఇక వాటి గురించి చెప్పండి. గుండ్రటి వాళ్ళు రాళ్ళు ఎవరైనా చేసుకున్న వాళ్ళు వారే ఏరుకుంటారు.
మళ్ళీ మనమే ఏరి చేయాలి. మనం వేసినప్పుడు బంద్ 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 జగన్ బంధు జగన్ బంధు జగన్ బంధు జగన్ బంధు గుట్టను కట్టి చెట్టు గుట్టను కట్టి గుట్టను కట్టి గుట్టను కట్టి చెట్టును కట్టి చెట్టును కట్టి చెట్టును కట్టి ఏడు పలుమారు ఎల్లా కట్టి నాకు చెప్పిన గురువు పాదమన ఈర హనుమల్ల పాన తల్లి పాన తండ్రి పాన సూర్యుడు పాన చంద్రుడు పాన ఆ దేవి పాన భూ తల్లి పాన భూలోక తల్లులారా మీ పాదములకు నమస్కారం. నాకు చెప్పిన గురువు పాదమన ఈర హనుమల్ల పాదమన మీ రూపం తీసుకొని మా రూపం మాకేది. మాకు చెప్పిన గురువు పాదమన ఈర హనుమల్ల పాదమన అని ఇలా నాలుగు రాళ్ళు మన ఇల్లున్నదా, మన ఇంటికి నాలుగు పక్కల తూర్పు ఉత్తరం దక్షిణం అనమాట. ఈ నాలుగు పక్కల పోకుండా వేసుకోవాలి. నాలుగు పక్కల వేసి ఈ నాలుగు మన దగ్గర ఒక గుడ్డల కట్టుకొని మన మొదలారానికి కట్టుకొని ఉంటే మన దగ్గర ఉంటే దానికి ఆ నాలుగు అది ఎప్పుడు పనిచేస్తే నీకు ఎంత దుర్మార్గుడు వచ్చి నీకు ఎదురు అచ్చటోడు నవ్వుకుంటూ రావాలి, నిన్ను క్రోధం చేయడు. అది మంచి క్రోధ, మంచి కథ, మంచి కార్ఖానా. అది ఉంటే అందరికీ సౌలత అవుతుంది. ఇంట్లో కూడా ఇంట్లో ఉన్నోళ్ళ వారికి కూడా సౌలత అవుతుంది. ఏనాటి కాలుకు ఒళ్ళు నాటదు.
ఇప్పుడు మన తాతగారు చెప్పింది అందరికి అర్థమైంది అనుకుంటా. ఇంటి రక్షణ, దేహ రక్షణ అంటే ఇంటి బంధన జరుగుతుంది, దేహ బంధన జరుగుతుంది.
అందరికీ సౌలత.
అయితే అష్టబంధన అంటే ఎనిమిది రాళ్లతోటి, అంటే ఒకటి మనం ఏం చేయాలి, తూర్పు నుంచి
పనవటికి వేయాలి.
పనమటికేయాలి, మళ్ళా ఉత్తరం నుంచి దక్షిణానికి వేయాలి, పనమటి నుంచి తూర్పుకేయాలి, మళ్ళా దక్షిణం నుంచి ఉత్తరానికి వేయాలి.
పనవటి నుంచి దక్షిణ నుంచి ఉత్తరం వేయాలి.
ఇట్లా నాలుగు రాళ్ళు వేసినాక ఈ నాలుగు రాళ్ళను తీసి, ఒక్క నాలుగు రాళ్ళను తీసి ఫస్ట్ నాలుగు రాళ్ళు వేసినాక ఈ నాలుగు రాళ్ళను ఒక దస్తిలో కట్టుకొని, ఒక మూలకు కట్టుకొని ఏ విధంగా కట్టుకుంటారు, ఇగో ఈ విధంగా కట్టుకోరు.
మన నాలుగు రాళ్ళు మన దగ్గర ఉంచుకోవాలి. మన దగ్గర ఉంటే కట్టుకోవాలి.
ఇట్లా ఇట్లా ఒక దస్తి తీసుకొని
కట్టుకొని మన దగ్గర ఉంచుకోవాలి.
మన దగ్గర ఉంచుకోవాలి. ఇగో ఈ విధంగా నాలుగు రాళ్ళు ఇక్కడ పెట్టేసి ఇగో ఇట్లా ఒక ముడేసుకోవాలి.
ఏనాటి ఎవడేమన్నా చేయని నీ కాలుకు ముళ్ళు నాటు
ఇక ఎంతటి అరికాలకు ముళ్ళు అంటది, ఇగో ఇట్లా ఇట్లా ముడేసుకోవాలి.
మన దగ్గర పెట్టుకోవాలి
ఇది మనం తీసుకొని మళ్ళీ యథావిధిగా ఈ జేబులో పెట్టేసుకోవాలి. ఇక ఎంతటి తీస్మార్కాన్ని కానీ వాడు మనల్ని చూసి సంతోషంగా వెళ్ళిపోవాల్సింది తప్ప మనం ఎలాంటి ప్రయోగం అనేది చేయనికి వీల్లేదని మన తాతగారు అతని యొక్క అనుభవంతో చెబుతున్నారు.
అంతే.
ఇది ఖచ్చితంగా అయి తీరింది, అవుతూనే ఉంది. ఈ విద్యలు ఎంతోమందికి తాతగారు నేర్పిస్తూ ఉన్నారు. అతను వయసు బాగా పెద్ద వయసు అయిపోయింది. అతను అంత వయసు కాలం ఇప్పటివరకు నేను ఎవరిని చూడలేదు. ఇప్పటి కూడా పొలం దగ్గరకు వచ్చి నాట్లు పెట్టి నార్లు పంచడము, ఆవులకు మేత వేయడము, ఆవుల పాలు పిండడము ఇంకా జరుగుతుంది. ఇక మందులు, మంచి మంచి మందులు అంటే ఎలాంటి మందులు అంటే ఇప్పుడు ఈ ముట్టుసులు నొప్పి వస్తుంది స్త్రీలలో. ముట్టుసులు అంటే ఈ ముట్టైనప్పుడు అంటే మంతు నొప్పి, అది ఒక్కటే పూటతోటి బంద్ అయిపోతుంది. ఆ ముట్టైన ఆ మంతున్న సమయంలో నొప్పి వస్తుంది కాబట్టి దానికి మంచి మందు రేగు, జిట్టు రేగు వేరు చెక్కను తీసుకొచ్చి ఒక్క ఇంతంత చెక్కను తీసుకొచ్చి మెత్తగా దంచి దాన్ని ఒక కప్పు వాటర్ పోసి ఏడు మిరియాలు దంచుతారు. అందులోనే కప్పు వాటరు, ఏడు మిరియాలు, ఇంత చెక్క దంచి వేరు చెక్క దంచి ఆ ముట్టైన రోజు స్నానం చేయకముందే దాన్ని ఒకటే పూట తాపిస్తే, ఆ తాతగారు చెప్పేది ఏంటంటే స్నానం చేయకముందే దాన్ని తాపిస్తే ఆ ముట్టుసుల నొప్పి అటే బంద్ అయ్యి ఆ సంతానం లేని వాళ్ళు కూడా ఆ సంతానం
స్నానం ఓ జయకం కావాలి, సంతానం అవుతుంది. ముట్టుసూలు అంటారు దాన్ని,
ముట్టుసులు అంటారు దాన్ని, అది నొప్పి పోయి వాళ్ళకి సంతానం కూడా అదే నెల జరుగుతుంది.
వాళ్ళ సంతానం అవుతుంది.
ఇక ఇలాంటి వీడియోలు మీరు చాలా చూస్తూనే ఉండాలి. ఇంకా తాతగారు ఇంకేమైనా ఉన్నాయా?
ఏమన్నా ఇప్పుడు ఇవి అవి నీకు తెలుసుగా, ఇవన్నీ ఇంకా మనకు అది ఇది అయితే అంటే అయితే మందులు రాసుడు మీకు కూడా తెలుసు.
ఓకే ఓకే ఇప్పుడు తాతగారు అయితే ఈ మూడు రకాలు ఉపదేశించారు. వీటిని అందరికి అనుకూలంగా ఉపయోగించాలని ఒకసారి వాళ్ళకి చెప్పు.
అందరికి అనుకూలంగా ఉపయోగించాలి. నా దగ్గరికి తెల్లారితే ఇద్దరు ముగ్గురు నలుగురు అత్తరు అన్ని వేసి పసిపిల్లలు కూడా మహిళలు చదివితే కూడా వచ్చి మా దగ్గర వాళ్ళు ఆశీస్సు తీసుకొని ఆ మంత్రం వేసినాక మనకు వాళ్ళకు తోచినన్ని వాళ్ళే ఇస్తారు డబ్బులు. వాళ్ళు పోకుంటే మళ్ళీ తెల్లారి కూడా వస్తారు, మళ్ళీ వేస్తాము, మళ్ళా వేస్తే ఆడికి బంద్ అవుతుంది.
అయితే తాతగారు ఇప్పటి నుంచి కాదు, ఆయన యువకున్నాటి నుంచే ఈ సేవ చేస్తుండు, ఇప్పటి నుంచేం కాదు, మరి బాగా సంవత్సరాల నుంచి సేవ చేస్తుండు.
యాభై ఏళ్ళ నుంచి చేస్తాను
అందరూ ఉపయోగించుకుంటారు. తాతగారు చేసిన దానికి తిరుగులేదు ఇప్పటి వరకు, అది తిరుగు ఉండదు కూడా.
తిరుగులే.
రామబాణం ఎలాంటిదో ఈ యొక్క శ్లోకాలు అలాంటి. తాతగారు రాముందు ఒక పాట పాడి వాళ్ళకి వినిపించు.
శ్రీరాముల దయచేతన్ నారూడిగ సకల జనులు నౌరాయణగన్ దారాళమైన నీతున్ నోరూర చెవులు గుట్ట నొడవెడ సుమతిగో. అప్పుడు ఆ కాలంలో నాకు చెవులు కుట్టిండు, ఆడలకు చెవులు ముక్కులు రాగి తీయ కుట్టిండు. అప్పుడు పుట్టినరోజు అంటే ఇంకా గదే. అప్పుడు ఏమన్నా అరసోడు బియ్యం ఇచ్చి అరసోడు బియ్యం ఇచ్చి ఒక ఆటన రూ పైసలు ఇస్తే సంతోషంగా పెట్టి. ఇప్పుడు పుట్టినరోజు చేస్తాను, లక్షలు పెట్టినా ఒకటి తాగిచ్చి గదే గదే అంటే ఏంటిది పూలు ఒక్క. ఇప్పుడు ఒక్కొక్కరు లక్షలు కోట్లు ఉన్నాయి. అప్పుడు పైస దొరుకుడు కష్టం. నాలుగు గుత్తల కైకిలి. నాకు పన్నెండేళ్ళక గుద్దకు బట్ట లేదు. పన్నెండేళ్ళ నుంచి మళ్ళీ గుద్ద బట్ట. అప్పుడు రాట్నాలు ఆడుకుడు. ఇప్పుడు అన్ని మిషన్లు అయ్యి పత్తులు పండించి అనేక నాటు బట్టలు లోకం మీద రోళ్ళ పొంటి, బాటల పొంటి, బందుల పొంటి పారేస్తాను. అది చెప్పలేదంటే అనకపోయారు నరులార గురుని చేరి మొక్కుతే బతకనేర్చారు. చెప్పలేదంటే అనకపోయారు తప్పది ఇదిగో గురుని వాక్యం తప్పుదోబల పోయేవారలా తప్పరించి మింగ శక్తులు పుట్టాయి. గొప్పతనమున మోసపోయారు, అది కాక కొందరు గొప్పతనమున గోసమీరరు. తన తప్పులు తలసకున్నారు, తన కానమైతే ఎక్కువతో తెలియనేతురు. జోకుతోడత తల్లి పిల్లలు జోడు బాచి అడవులందు కాశీ శోకం చేసి ప్రజలు కాయగాసరులు నవిలి సత్తురు. ఆరు మతములు ఒక్కటవును ఆకాశము నిర్ణమును లోకమందున జనులు అందరూ నీరు నిప్పున మునిగిపోయారు. రామ రామాయణని వారు రాలిపోతులు తెలుసుకోండి. ఏమో నిమ్మో ఎరగకున్నారు, ఎందెందు చూసినా ఏమో పురికి నడుము మందురు. కందువాతో చిన్న పెద్దలు కండ్లు గానక గర్వములచే మధ్య బేరములు ఆడేవారిని బంతి బంతిగా కోసే కాలం వస్తుంది. ఆరు మతాలు ఒక్కటైతే ఆకాశము ఎర్రనయ్యి లోకమంతా మునిగిపోయే కాలం వచ్చింది దగ్గరికే. నాలుగు ఆరు పాదాలైనా ఇంకొక రెండు పాదాలు ఉన్నాయి. ఆ రెండు పాదాల వరకు ఇది వస్తుంది. అక్క చెల్లె అన్న తమ్ముడు ఇది అది అనేది భావంకం లేకుండా అయిపోయింది లోకం మీద. ఆయన దాన్ని ఆలోచన చేస్తేనే అప్పుడు బాగుపడుతుంది దేశం.